కూడా ఆ రెండు ఈస్ట్ వెస్ట్ కుక్కలేర్లు కూడా మాకు దాన్ని సమస్య లేకుండా చేస్తారని. అలాగే ఇవాళ ఈ పంటకాలం అండి, పంటకాలువ నరసాపురం నుంచి డ్రైన్లు ఉన్నాయి, ఓకే, ఎప్పటి నుంచో సమస్య అండి. ఇవాళ చెత్త అంతా పట్టుకొచ్చి ఈ
Okay sir. Okay sir.
నేను ఎప్పుడు వచ్చినా ఇది పగిలిపోయింది అంటారు. మరి ఎప్పుడు నేను వచ్చే టైంలో పగిలిపోతుంది. ఆర్డీఓ గారు కోర్టులో కౌంటర్ కూడా వేశారు, మీకు ఆల్టర్నేటివ్ అది ఇంతవరకు అవ్వలేదు. అలా కొంతమంది ప్రైవేట్ వ్యక్తుల ల్యాండ్ ల్యాండ్లు కూడా ఈ కాలంలో పడ్డాయి.
ఈ మే నెలలోకి వాటర్ నీళ్ళు వెళ్తాయి. మనకి త్రాగునీళ్ళ సమస్య కూడా మేజర్గా ఉన్నదండి ప్రాంతం, వేముల ప్రాంతంలో. దాని మీద కూడా మన
విజయలక్ష్మి గారికి దర్బరేవులో అనేక సమస్యలు ఉన్నాయి కనుక మళ్ళా ఆ ఇలా ఉన్నతాధికారులు వస్తారని తెలిసినప్పుడు ప్రజలు పెద్ద ఎత్తున వస్తారు, వీళ్ళకి సమాధానం చెప్పే వాళ్ళు ఉండాలన్న ఉద్దేశంతోనే నేను రావడం జరిగింది ఇక్కడికి. ఇది మరి ఇక్కడ సమస్యలు కూడా ప్రత్యేకమైంది. కారణం ఏంటంటే ఇది కంపెనీ విలేజ్, ఇది కంపెనీ ల్యాండ్స్ ఉన్న విలేజ్. ఇది మరి తప్ప ఈ పెద్ద ప్రాంతాలన్నీ కూడా ఆ కంపెనీ ల్యాండ్స్ ఉన్నాయి. ఆ కంపెనీ ల్యాండ్స్ నుంచి కూడా మనకి ఆ మీకు కంపెనీ ల్యాండ్స్ లో పదిహేడు వందల ఎకరాల చిల్లర మీకు రైతు వారి పట్టా ఇవ్వడం జరిగింది. మిగిలిన భూములకు సంబంధించి కూడా మీకు కొన్ని డౌట్లు ఉన్నాయి దీంట్లో. ఇంకో కొంతమందికి అవ్వాలి, కొంతమంది రిజిస్ట్రేషన్ అవ్వలేదని, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి ల్యాండ్ కొంత ఇంకా కంపెనీకి ఆ దఖలు దఖలు పడలేదని, అంటే కంపెనీకి దఖలు పరిచిన మళ్ళీ రైతులు ఉంటే రైతులకు వస్తుంది. అదేవిధంగా గ్రామంలో ఏదైతే ఉందో అది ఇంకా ట్వంటీ టూలో ఉంచారని దాన్ని ఆ, తీసి అందరు కూడా రిజిస్ట్రేషన్ అయ్యేలా చేయాలని ఈ సమస్యలు ఉన్నాయి. దాంతో పాటుగా ఇంకా రైతు వారి సమస్యలు రెవెన్యూకి సంబంధించి మెయిన్ రెవెన్యూకి అయితే ఇవే సమస్యలు. ఈ గ్రామ రెవెన్యూ సదస్సులు పెట్టిందే అందుకోసం. ఏదైనా రీసర్వే జరిగితే ఆ రీసర్వేలో తప్పులు ఏమైనా ఉంటే ఆ తప్పులు సరి చేయడానికి, గత ప్రభుత్వంలో పాస్బుక్లు ఇచ్చుంటే ఆ పాస్బుక్ల మీద వివిధ వ్యక్తుల బొమ్మలు ఉంటే ఆ బొమ్మల స్థానంలో పూర్తి స్థాయి పూర్వం ఎలా ఉండే పాస్బుక్లు అటువంటి పాస్బుక్లే మళ్ళా ఇవ్వాలన్న ఉద్దేశంతో చేయడం జరిగింది. అదేవిధంగా అపరిష్కృతం ఉన్నటువంటి భూములకు సంబంధించిన తగాదాలు ఏమైనా ఉంటే చేయడం జరిగింది. ఇక్కడ తగాదాలు ఖచ్చితంగా ఉన్నాయి. కారణం ఏంటంటే ఇది కంపెనీ, కంపెనీతో పాటు దీన్ని ఆనుకున్నటువంటి వేములదీవి పరిసర ప్రాంతాల్లో కూడా అన్ని కూడా అసైన్ ల్యాండ్స్ ఉన్నాయి. ఇక్కడ అసైన్ ల్యాండ్స్ ఉన్నాయి కనుక అసైన్ ల్యాండ్స్ కి ఒక బేసిక్ రూల్ ఉంది. అసైన్ ల్యాండ్ ఎప్పటికీ అసైన్ ల్యాండే, కాకపోతే గత ప్రభుత్వంలో ఇరవై సంవత్సరాలు ఎవరైతే ఒరిజినల్ రైతుకి ఇచ్చారో ఆ రైతే ఇరవై సంవత్సరాలు ఉంటే ఆ రైతుని ఎస్ఐన్ ల్యాండ్ నుంచి ఫ్రీ హోల్డ్ చేయడానికి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కానీ దానిలో కూడా కొన్ని అవకతవకలు జరిగినాయి. రైతు చేతులు మారిపోయినా వాళ్ళ పేర్లు పెట్టారు, అదేవిధంగా చేతులు మారిపోయినా కొంతమంది పేర్లు రాలేదు. ఇది అసంబద్ధంగా ఉందని చెప్పి దాని మీద ప్రజెంట్ ఎంక్వైరీ నడుస్తుంది. దానివల్ల ఏవైతే ఆ ఫ్రీ హోల్డ్ అక్రమంగా చేశారు, లేకపోతే అర్హులైన వాళ్ళకి చేయలేదు, ఇవన్నీ కూడా మళ్ళీ వెరిఫై చేయడానికి ఒక కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక ప్రత్యేకమైన ఆఫీసర్ నియమించి దాన్ని కూడా మనం వెరిఫై చేయడం జరుగుతుంది. అందరికీ ఏ విధమైన న్యాయం జరిగిందో మిగిలిన వాళ్ళకి అదే న్యాయం జరగాలి. అదేవిధంగా అందరికీ ఒక న్యాయ ఒక అన్యాయం జరిగితే, పూర్వం అన్యాయం జరిగి ఉంటే దాన్ని ఎలా సరిదిద్దాలన్న ఐడియాతోనే మనం వెళ్ళాలి. ఎవరికి ఇక్కడ అధికారులు అంటే పార్టీలకు అతీతంగానే పనిచేస్తాము, ఏ పార్టీకి కొమ్ము కాసేది కూడా ఉండదు. అలా చేస్తే మేము అధికారులు కాము. ఆ గ్రామాల్లో కూడా అదే చర్చ జరుగుద్ది, కావునని వాళ్ళు కాదని వాళ్ళు ఉంటారు. కానీ ఒకసారి చట్టం అయిన తర్వాత చట్టాన్ని అందరూ గౌరవించాలి. అదే మేము చేసే పని. మాకు ఉండదు వాళ్ళకి కొమ్ము కాస్తున్నారని వీళ్ళకి కొమ్ము కాస్తున్నారని అంటారు కామనే. కానీ నిజం అనేది ఉంటది కదా. ఆ విధంగానే మనం మీకు దెబ్బరేవు ప్రజలు ఎవరు కూడా ఏమీ ఆ బాధపడొద్దు, మాకు అన్యాయం జరిగిందని బాధపడొద్దు, లేకపోతే అన్ని ఇంకోళ్ళు అన్యాయం చేస్తారని బాధపడొద్దు. ఏది న్యాయం అయితే అందరినీ కూర్చోబెట్టి పారదర్శకంగా డిస్కస్ చేసుకుని చేసుకుందాం. ఇప్పుడు మీరు ఏవైతే ఈ సమస్యలు చెప్పారో అవన్నీ కూడా ల్యాండ్ కి సంబంధించి ఒక విస్తృతమైన చర్చ జరుగుద్ది, నిర్ణయాలు కూడా తీసుకుంటాం. ఎక్కడైతే మిగిలిన గ్యాప్లు ఉన్నాయో, కంపెనీ ల్యాండ్స్ ఇంకా రిజిస్ట్రేషన్ అవ్వాల్సినవి, అవి సమంజసంగా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ రికమెండ్ చేస్తాం కలెక్టర్ గారికి. కంపెనీలోనే ఎందుకు ఆగాలి? అది ఇక్కడ కంపెనీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ల్యాండ్ దానికి ఏ విధంగా అయితే అన్ని గ్రామాలకు ఉందో అదే రూల్ మీకు వర్తిస్తుంది. మీరు చెప్పిన పాయింట్ ప్రకారం మళ్ళీ మేము దాన్ని ట్వంటీ టూ తీసుకొస్తే మిమ్మల్ని ఇంకా ఏకేస్తారు. వెళ్ళి లేనిపోయిన సమస్య మనం ప్రశాంతంగా ఉన్నాం, ఎంజాయ్ చేస్తున్నాము, వీళ్ళు వచ్చి చెప్పారు, మొత్తం బయట పెట్టారు, అంత అయిపోయిందని. క్యాన్సిల్ చేయాలన్నా మీకు పోరాడారు, మీ అందరు పోరాట ఫలితంగా అది జీవో రూపు తెచ్చుకుంది. దాన్ని ఇంకా పూర్తి అసం పూర్తి స్థాయిలో రాలేదని మీరు చెప్పడం జరిగింది. దాని మీద కూడా చర్యలు తీసుకుంటాం. అంటే ఈ అసైన్మెంట్ కి సంబంధించి అయితే ఈ ముప్పై సెంట్లు నలభై సెంట్లు అన్నది డిఎల్ఆర్ లో పెట్టడానికి ప్రయత్నిస్తాం. కారణం ఏంటంటే ఇది కేవలం వాతావరణ సమస్య కాదు, ఇది మొత్తం ఈ చుట్టుపక్కల ప్రాంతాలు ఉన్నటువంటి మొగల్తూరు, నరసాపురం ఈ ప్రాంతాలు మనం ఎవరైతే ఉన్నారో మీకు మీ కంపెనీ ల్యాండ్ కానీ మీకు అది పెద్ద ఇబ్బంది లేదు. ఆ జిరాయితీ భూములు కూడా దస్తావేజులు లేనివి ఉన్నాయి, వాటిని కూడా మనం సర్వే రీసర్వేలో వెరిఫై చేసి వాళ్ళకి హక్కులు ఏవైతే ఉన్నాయో అవి కూడా కల్పించడం జరుగుతుంది. దానికోసమే చేస్తున్నాం. అదేవిధంగా రీసర్వే లేదు, మామూలుగా రెవెన్యూ సదస్సులు పెట్టినా అటువంటి ఉన్నప్పుడు ఇస్తే ఎంక్వైరీ చేసి గ్రామ స్థాయిలో పూర్తి స్థాయిలో విఆర్ఓ, సర్వేయరు, తర్వాత గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో అందరి సమక్షంలో చేసి వాళ్ళకి భూ హక్కులకి బదలాయించడం జరుగుతుంది. అలాగే.